ఈ కథ మొదట వినంగానే ఇది తెలిసిన కథలే అనుకోవచ్చు, కానీ చివరి వరకు వినండి. ఇది ఒక తెలివైన కాకి ఎలా చేస్తుందో తెలియచేసే కథ. ఒకసారి ఒక నక్కకు బాగా ఆకలి అవుతుంది. అది ఆహారం కోసం వెతుకుతూ వెళుతూ ఉంటుంది. దానికి చాలా ఆకలిగా ఉంది. అలా వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు ఒక కాకి చెట్టు కొమ్మ మీద కనిపించింది. దాని నోటిలో ఒక వడ ముక్క ఉంది. నక్కకు దానిని ఎలాగైనా తినాలి అని కోరిక కలిగింది. వెంటనే, కాకి బావా కాకి బావా, నీ గొంతు చాలా బాగుంటుంది, నీవు పాట పాడితే విని ఆనందించాలని ఉంది, నువ్వు పాట పాడవా అని అడుగుతుంది నక్క. వెంటనే కాకి తనను మెచ్చుకున్నందుకు ఆనందంతో పాట పాడడానికి నోరు తెరుస్తుంది. వెంటనే ఆ వడ కాస్త నేల మీద పడుతుంది. నక్క దానిని తిని వెళ్ళిపోతుంది. కాకి తను మోసపోయాను అని బాధపడుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన కథ, అమాయకపు కాకి కథ. నేటి తెలివైన కాకి ఏం చేసిందో చూడండి. తనను పాట పాడమని నక్క అడగగానే వడను తన కాళ్ళ క్రింద పెట్టుకొని పాట పాడుతుంది. అబ్బా, నీ పాట ఎంత బాగుంది, చాలా బాగుంది, నీవు నాట్యం కూడా బాగా చేస్తావు, నీవు నాట్యం చేస్తే చూసి ఆనందిస్తాను అంటుంది నక్క. కాకి సరే నాట్యం కూడా చేస్తాను అని వడను తన నోటితో పట్టుకొని నాట్యం చేస్తుంది. నీ నాట్యం చాలా బాగుంది, కానీ నీవు పాట పాడుతూ నాట్యం చేస్తే ఇంకా బాగుంటుంది, కాబట్టి నువ్వు పాట పాడుతూ నాట్యం చేయవా అని అడుగుతుంది నక్క. సరే, నేను పాట పాడుతూ నాట్యం చేస్తాను, కానీ రెండూ ఒకేసారి చేయాలి అంటే శక్తి కావాలి కదా, కాబట్టి ఈ వడను తిని నాట్యం చేస్తాను అంటుంది కాకి. నక్క నిరాశతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. కాకి అప్పుడు, ఆగు మిత్రమా ఆగు, నా పాట మరియు నాట్యం చూడకుండానే వెళ్ళిపోతున్నావు, ఆగు ఆగు అంటుంది. నక్క ఇలా అనుకుంటుంది, కాకి చాలా తెలివైనది, ఇంత తెలివి దీనికి ఎప్పుడొచ్చింది, మరి ఇప్పుడు నాకు ఆకలి ఎలా తీరుతుంది అని అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, ఎవరైనా ఏదైనా మనకు చెప్పినప్పుడు ఆలోచించి తెలివిగా పనిచేయాలి. ఇంకా ఏంటంటే, మనలో లేని గొప్పతనాన్ని, మనలో లేని విశేషతను పొగుడుతూ ఉన్నారు అంటే మనల్ని ఏదో మోసం చేయడానికి ఎదుటి వాళ్ళు ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎదుటి వాళ్ళు మనకు ఏదైనా చెప్పినప్పుడు తెలివిగా ప్రవర్తించి వివేకంతో పనిచేయాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.